మీ Telugu నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లో నిషేధిత బీజీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. ఈ క్రమంలో విత్తనాలను అక్రమంగా తరలిస్తున్న ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా సుమారు పన్నెండు వందల కిలోల నిషేధిత పత్తి విత్తనాలను పోలీసులు సీజ్ చేశారు. పట్టుబడిన పత్తి విత్తనాలు విలువ దాదాపు ముప్పై ఆరు లక్ష రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. అయితే కర్ణాటక నుంచి తెలంగాణలోని Mancherial కు తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారని సమాచారం. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే గత కొన్నేళ్లుగా గుట్టు చప్పుడు కాకుండా కొందరు దందాను కొనసాగిస్తున్నట్లు గుర్తించారు. ఇలాంటి మరిన్ని Telugu రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.